ఒక పుష్పం శివుడిని ప్రత్యక్షంగా మన ముందు నిలబెడుతుందా? ఈ ప్రశ్న ఆశ్చర్యంగా అనిపించవచ్చు. కానీ సనాతన ధర్మంలో భక్తి ముందు దేవుడే తల వంచుతాడు. ఈ కథ ఓ పేద భక్తుడి హరిదాసు జీవితంలో జరిగిన అద్భుతం గురించి. అతనికి ధనం లేదు, భోజనం కూడా కష్టం. అయినా శివుడి పూజ ఒక్కరోజు మానలేదు. ప్రతిరోజు ఒక పుష్పం నిశ్చల భక్తితో సమర్పించేవాడు. ఒక రాత్రి ఆకలితో ఉన్న భక్తితో శివపూజ చేసి శివనామస్మరణలో నిద్రపోయాడు. అదే సమయంలో ఆ గ్రామం మీదకి ఓ ప్రకాశవంతమైన వెలుగు దిగి వచ్చింది. వెలుగులోంచి స్వయంగా పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. హరిదాసుని ముందుకి వచ్చి శివుడు పలికిన మాటలు: నీ భక్తి నాకు ఎంతో ప్రీతికరం, కోరుకున్న దాన్ని అడుగు. అయితే హరిదాసు ఏమీ కోరలేదు. శివుని దర్శనమే తన జీవిత విజయంగా భావించాడు. భక్తి శుద్ధంగా ఉంటే ఒక పువ్వు కూడా దేవుడిని ప్రసన్నుని చేస్తుంది. అలాంటిది ధనమా, బలమా కాదు, భక్తి మాత్రమే ప్రధానము.